గ్యాప్ వచ్చేస్తుంది నాగమన.
సార్, నువ్వు కరెక్ట్గా ఈ టైంలో చేసి నన్ను ఏడిపిస్తావు సార్, ఏమనంటే ఫోన్ ఎత్తలంటావు. Sir, Prabhakar sir, sir, రేపు ప్రోగ్రామ్ షెడ్యూల్ ఏం లేదు, రేపు బిఎన్పల్లి క్యాన్సల్. అది. ఇప్పటికే రెండు మాటలు జరిపినారు, ఎందుకులే అన్నాడు పెద్ద అయ్యప్ప. అందుకు రేపు ఇంకా ఏం లేవు, చూడాలా. అవి చిన్న చిన్న ఏం తిరుగుతారో ఇంకా నాకైతే ఏం చెప్పలేదు సార్, షెడ్యూల్ నైట్కి చెప్తారు. అది sir. Okay sir, okay sir, okay sir.
الله أكبر، الله أكبر، الله أكبر،
నేను కింద పెట్టావు ఇది.
أشهد أن لا إله إلا الله، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله،
Thank you. నా ఏడపడింది చిన్న, నువ్వు కింది బా, నీకేం పని? మేమే ఇక్కడ గాంధీ తాతను పట్టుకున్నాం.
أشهد أن محمدا رسول الله، حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح.
వెంకీ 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 వెంకీ, చెయ్యి చెయ్యి చెయ్యి, నీకే ఫొటోస్ వస్తాయి. బాబు కింది పోనా.
الله أكبر، الله أكبر، لا إله إلا الله.
నా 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 ఎవరు కెమెరా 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 కెమెరా. నా నా వెంకన్న వెంకన్న, నేను కొడతానులే, నీకు కావాల్సిన కొట్టు నేను ఇస్తా. వెంకన్న.
వెంకీ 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 తీసుకో తీసుకో.
3 సంవత్సరాలైంది, ఇక 2 సంవత్సరాలే ఉంది. మన ప్రజలకు వెళ్ళాలా, ప్రజల సమస్యలు తీర్చాలా, ప్రజలతో
నో పక్కపా.
మన చంద్రన్న.
అదే ముందు పోతే ఇట్లా వదిలిస్తారు. ఏ జనాలు లేరు, టోటల్ ఫైల్ జనాలు టోటల్ ఫైల్ వెళ్ళిపోయినారు. ఇక్కడ రావాలా, ఇంకా రావాలా?
హలో, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ
పేదల బడుగు బలహీన వర్గాల నాయకుడు, అన్న అంటే నేనన్నా అని పలికేటువంటి ఏకైక వ్యక్తి శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారి యొక్క వీరపుత్రుడు, పేదల బడుగు బలహీన వర్గాల నాయకుడు, పేదల బంధువు, రైతుల పాలిట ఆశాజ్యోతి, మహిళల పాలిట పెన్నిధైనటువంటి శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారి యొక్క వీరపుత్రుడు శ్రీ పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు వచ్చి వస్తున్నాడు. అందుకే సర్వరాయ ప్రాజెక్టు ద్వారా రైతుకు నీరందించి, సర్వరాయ ప్రాజెక్టు ద్వారా రైతుకు నీరందించి రైతే రాజని సాటినాడు రా నారసింహారెడ్డి. సర్వరాయ ప్రాజెక్టు ద్వారా రైతుకు నీరందించి రైతే రాజని సాటినాడు రా నారసింహారెడ్డి. వెనుకబడిన వర్గాల వారికి.
యో, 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 జాగ్రత్త బిడ్డ, జాగ్రత్త. బాబు, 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 జాగ్రత్త. ప్లీజ్. ఆ చేతులు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటుంది, ప్రతి మనసు నువ్వే గెలవాలి.
ఏం తోలుతారు పురుగులు నా మొట్ట ట్రాక్టరు, మంచి ట్రాక్టర్ తోలుకొచ్చినారు. ఎద్దుల మేలే చక్కగానే దిగుపోతాంటాయి.
తీసేశారు. అవి కాకుండా ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మీకు ఏమేమి ఇస్తారని మిమ్మల్ని కూడా అడుగుతాం, మీ మీద జవాబు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రి ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన స్టోర్లలో పెట్టి అన్ని వస్తువులు ఇస్తాడు కదా, స్టోర్లలో అన్ని వస్తువులు. లైట్ ఆఫ్ చేసినారు బాబు ముందు పక్కన కొన్ని పడుతుంది కాదు, ఫోటోలతో పనిలేదులే, వాళ్ళతో మాట్లాడాలా, ఫోటోల కోసం కాదు.
వాళ్ళకి నువ్వు కనపడాలంటే అలా ఇట్లా పని చేయాలా?
లైట్ ఆఫ్ చేయాలా? మాట్లాడుతుంటే బాగానే కాలుస్తాను వీళ్ళందరూ. పండుగలు వస్తే అన్ని కానుకలు ఇస్తారా? ఇస్తా అన్నారు. పెళ్లి చేసుకుంటే డబ్బులు ఇస్తారా? ఇస్తా ఉన్నారు. మనకు చంద్రన్న బీమాని పెట్టి సహజ మరణం చెందితే మన అందరికీ డబ్బులు ఇస్తారా? ప్రమాదంలో చనిపోతే డబ్బులు ఇస్తా ఉన్నారు. పిల్లలకు, చదువుకునే పిల్లలకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. దాంతోపాటు మనం ఎప్పుడన్నా కడప పోతే 5 రూపాయలకు అన్నా క్యాంటీన్లో భోజనం పెడతాన్నారు. పెడతారా? ఉపాధి హామీ పని పోయిన వాళ్ళందరికీ కూడా ఎండల కాలం వస్తే మజ్జిగ ప్యాకెట్ ఇస్తున్నారు, నీళ్లు పోయడానికి మంచులు పెడుతున్నారు, వాళ్ళు రాడు పోవడానికి ఆటో పరకలు ఇస్తున్నారు.
లైట్ ఈ లైట్ బంద్ కాదంటున్నా.
వాళ్ళకి ఎండల కాలం మే ఏప్రిల్ 15 నుంచి మే 30 వరకు చేస్తే 100 రూపాయలు పని చేస్తే 30 రూపాయలు అదనంగా, అంటే 30% అదనంగా ఇస్తా ఉన్నారు. అది ఉందా ఇప్పుడు ఎవరికైనా? అందరూ మన ప్రాంతం చాలా మంది పోతారు కదా, అవన్నీ కూడా పోయినాయి. మన పిల్లలందరూ ఉన్నత చదువులు చదువుకునే దానికి పై చదువులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు డబ్బులు ఇస్తా అన్నారు. ఇవన్నీ కూడా ఇస్తా ఉంటారు. ఆ తర్వాత ఇప్పుడు 2019 నుంచి ఇప్పుడు మనకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మనకి ఏమేమి వచ్చినాయి?
అది ఇక్కడ ఎందుకు? అది ఇక్కడ ఎందుకు?
ఎన్ని పోయినాక చెప్తాము ఏమేమి వచ్చినాయి.
ఎక్కడికైనా సెంటర్లో పెట్టమని, ఇక్కడ కమలాపురంలో సెంటర్స్ లో పెట్టుకోమని చెప్పి.
వచ్చినాయి రెండు వచ్చినాయి.
ఇక్కడ ఎందుకు ఇక్కడ
అమ్మ ఒడి ఒకటి వచ్చింది, అది కూడా అందరికీ చెప్పినాడు, ఒక్కరికే ఇస్తా ఉన్నారు.
ప్రచార రథం అది. ఇప్పుడు వెళ్ళిపోయి కమలాపురంలో, అడ్డ రోడ్లో, ఊర్లో, లేకుంటే పెద్ద చెప్పల్లో పెట్టమని చెప్పి.
అది కూడా కాకుండా 45 ఏళ్ళు నిండిన ఆడవాళ్ళందరూ కూడా పెన్షన్ అన్నారు. ఆ పెన్షన్ కూడా కొంతమందికి వస్తా ఉంది, కొంతమందికి రాలే. 5 సంవత్సరాల ప్రభుత్వం అయింది, ప్రభుత్వం పరిపాలిస్తున్నా ఈ రోజు.
మనతో వేస్ట్ అది.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. ఆ విజువల్ బాగా వస్తుంది.
నెల్లూరు తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
చిన్నడు
ఇక్కడికి వచ్చిన అశేష జనవాహినికి పుత్తా చైతన్య రెడ్డి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
నువ్వు కింద
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఈ సైకో పాలనను అంతం చేసేటందుకు మన పుత్తా నరసింహారెడ్డి గారు, పుత్తా చైతన్య రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు.
రే ఇది ఎట్లా పెట్టారా? ఏ పక్కకు జనాలు ఏ పక్క తిరిగి మాట్లాడాలా? వెనకలు ఉన్నారా, ఇట్లున్నారా, ఎట్లా పోవాలా?
కాబట్టి ఇక్కడికి వచ్చిన వారందరూ వాళ్ళు చెప్పే మాటలు విని, శ్రద్ధగా విని, మీరు ఈ సభను వాళ్ళు చెప్పే మాటలు విని జయప్రదం చేయవలసిందిగా అందరినీ వేడుకొనుచున్నాను. జై తెలుగుదేశం, జై పుత్తా చైతన్య రెడ్డి, జై పుత్తా నరసింహారెడ్డి.
మూడు పక్కల కనపడరా? ఇట్లా ఇట్లా పెట్టింటే సరిపోయింది.
ఇప్పుడు
ముందర పంపించి ఇట్లా మాట్లాడాలా?
ఇప్పుడు మన తిమ్మారెడ్డి గారు ఈ సభను గురించి ఉద్దేశించి మాట్లాడతారు. అందరికీ నమస్కారం. మీరంతా తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి పుత్తా చైతన్య రెడ్డిని ఘన విజయంతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు జనసేన కమలాపురం ఇన్ఛార్జ్ వేణుగోపాల్ రెడ్డి గారు మాట్లాడతారు.
ఎట్లా తిప్పాలరా? ఎట్లా తిప్పుతారు? బండి ఇట్లా పోయి మేము ఇట్లా తిరుగుతాం.
అందరికీ నమస్కారం.
ఆడి వరకు ఆనుకున్నారు జనాలంతా.
నెల్లూరుకి వెళ్ళినా, చింతకొమ్మ తిన్నకి వెళ్ళినా, పెళ్లిమరికి వెళ్ళినా, ఇక్కడికి వచ్చిన చైతన్య రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు.
ఇది ఉండకూడదు తమ్ముడు. జెండాలు వస్తే మనుషులు జెండాలు ముందర ఉంటే వెనకల మనుషులు కనిపించారు, వెనకలు ఉండాల.
రేపు జరగబోయే ఎన్నికల్లో చైతన్య రెడ్డి గారు తప్పకుండా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
కమలాపురం గజ దొంగ ఎమ్మెల్యే రవీంద్రారెడ్డి గారు ప్రజల సొమ్ము దోచుకున్నారు, ఓట్లను డబ్బులతో కొనాలన్నారు. రవీంద్రారెడ్డి గారు, మీరు ఓటుకు 2000 ఇచ్చినా, 3000 ఇచ్చినా, 4000 ఇచ్చినా, ఎంత ఇచ్చినా ప్రజలు మీకు ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు, తరిమి కొట్టాలన్నారు. ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజల్లో మార్పు కోరుకుంటున్నారు. పుత్తా చైతన్య రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని సిద్ధంగా ఉన్నారు. మళ్ళా చెప్తున్నాను, రవినాయుడు గారు మీరు గద్దె దిగుతున్నారు, చైతన్య రెడ్డి గారు గద్దె ఎక్కుతున్నారు. జూన్ 4వ తేదీ చైతన్య రెడ్డి గారి గెలుపుకు రవీంద్ర రెడ్డి గారు అభినందనలు తెలుపుతారు. ఇది నా సవాల్. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.
ఇలాగే తిరిగి మాట్లాడదాంలే అంటున్నా.
ఇప్పుడు
అటుపక్క ఎక్కువ ఉన్నారు జనం, మూడు సైడ్లు తిరిగి చెప్పమని చెప్పు.
అవునరా, ఇట్లా తిరిగి మాట్లాడాలా?
బండి.
ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు పుట్టా నరసింహారెడ్డి గారు ప్రసంగిస్తున్నారు.
మూడు సైడ్ తిరగాలంటే బండి ఖాళీగా ఉండాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు వల్లూరు మండలానికి వచ్చినప్పుడు వల్లూరు మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చిన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తున్నా. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా, ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెలందరూ కూడా మళ్ళొక్కసారి నమస్కారం చేస్తున్నాం. మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కృష్ణ చైతన్య ఉన్నారు, లింగారెడ్డి ఉన్నారు, కూడా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ఒక 5 నిమిషాల్లో 2 మాటలు చెప్తాం. ఇక్కడ ఎమ్మెల్యే ఏం చేస్తారో చెప్పాలా మీకు? కావాలా వద్దా?
మాట్లాడము.
ఎక్కడైతే ముస్లిమ్స్ కు భూములు ఉన్నాయో ఆ భూములన్నీ కబ్జా చేయడానికి ఆయన ఒకటి చేశాడు. ఇక్కడనే మన కోటూరు దగ్గర, కోటూరు వంక పిచ్చి పక్కనే 8 ఎకరాల 10 ఎకరాల భూమి ఉంటే ఆ భూమిని ఆయన కబ్జా చేశాడు. కబ్జా చేసి అమ్మింది ఎవరికి తెలిసినా? ఎంపీ అవినాష్ రెడ్డి వాళ్ళ మామకు ప్రతాప్ రెడ్డికి. నిజమేనా ఇది? పలకడంలో వల్లూరు నిజమేనా? ఆయన అది చేస్తే ఆ రిజిస్టర్ కాకుండా మేము మాకు తెలిస్తేనే ఇది గవర్నమెంట్ వాళ్ళకు ముస్లిం సంబంధించిన భూమి రిజిస్టర్ కాకూడదని ఎంఆర్ఓకు, ఆర్టీఓకు, కలెక్టర్కు చెప్పిన తర్వాత అది నిలవడపోయింది.
ఇదే ప్లేస్ లో ఎమ్మెల్యే 2.5 సంవత్సరం అయింది శంకుస్థాపన చేసి రోడ్డు వేపించాను. ఇదే ప్లేస్ లోనే అది కూడా చెప్పండి. అదే సంవత్సరం అయింది శంకుస్థాపన రోడ్డు వేపించాడు.
దానికోసం వాళ్ళంతా కొట్లాడుకున్నారు. నిన్న మొన్న ఆ ఊరు లేకపోతే వాళ్ళ బొత్సు ప్రతాప్ రెడ్డి కూతురు ఎమ్మెల్యే
ఏ రోడ్ వేస్తామని, ఏ రోడ్ వేస్తారు?
వల్లూరు నుంచి పుష్పగిరి వరకు రోడ్డు ఎత్తమని 2 సంవత్సరాలు అదే టెంకాయ కొట్టాడు.
తరపు వచ్చినారు, మా దగ్గర తిరగచ్చు, మేము ఎంపీకి అడుగుతామని చెప్పినారంట
ఇంతవరకు ఏం
కాలేదా?
వాళ్ళ ఊళ్ళో.
లేదు.
స్టార్ట్ చేయలేదా?
టెంకాయ కొట్టిపోయింది, టెంకాయ వరకే, టెంకాయలకే పరిమితం ఆయన బతుకంతా.
ఇంకా ఇదే కాదు, కడపలో తయ్యూబ్ కాలేజ్ అని ఒక కాలేజ్ ఉంది ముస్లిం మైనార్టీస్ కు.
పోతాడంట.
ఐటీఐ కాలేజీ, పాలిటెక్నికల్ కాలేజీ ఉంటే 28 ఎకరాలు, దానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో చాలా మంది మెంబర్లు అందరూ ఉన్నారు. ఆ మెంబర్లు కాదని దొంగ మెంబర్లను సృష్టించుకొని దాని 28 ఎకరాలు వాళ్ళ భార్య పేరుతో రిజిస్టర్ చేసుకుని ఉంటే, రిజిస్టర్ చేసుకున్న అందరికీ తీసుకుపోయి, అందరూ దృష్టికి తీసుకుపోయి అది రద్దు కూడా చేపించాలి. మీ అందరు కూడా ముస్లిం సోదరులందరూ కూడా వినాలి. ఇంకొక పక్కన ముస్లిం మైనారిటీస్ ఒక మెడికల్ కాలేజీ పెట్టాలనుకుని వాళ్ళందరూ అప్పుడు ఒక 30-35 ఎకరాలు తీసుకుంటే దాంట్లో 18 ఎకరాలు ముస్లిం మైనారిటీలకు సంబంధించిన డీకేటీ భూమి. ఆ డీకేటీ భూమిని కూడా రిజిస్టర్ కాకూడదు అని చెప్పినా వాళ్ళందరికీ కూడా రిజిస్టర్ అయ్యేదానికి అధికారులందరినీ పెట్టి చేస్తే దాన్ని కూడా రద్దు చేపించిన 17 ఎకరాలు. ఇది ముస్లిం ప్రాపర్టీ కేవలం.
రెడ్డి గారు ప్రసంగిస్తారు.
వల్లూరు మండల వాసులందరికీ హలో, వల్లూరు మండల వాసులందరికీ ఈ రోజు ఘనంగా స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సమయం ఎక్కువైంది, చాలా మంది పోతున్నారు. నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది మూడే మూడు మాటలు వల్లూరు మండలానికి. అయ్యా, మేము ఈ మండలం బిడ్డమే, మీ అందరికీ తెలుసునా? ఈ మండలం నుంచి మీకు ఎమ్మెల్యే కావాల్సిన అవసరం లేదా? సొంతింట్లోనే మనం కాకపోతే బయట ఎక్కడ పోతాం? మీరు ఇక్కడ చేయాల్సిన బాధ్యత మీ ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే బాధ్యత మీ అందరికీ సేవ చేస్తాను, మీ అందరికీ తోడుగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మీరైతే ఎంత అభిమానం చూపిస్తారో అదే అభిమానంతో మీ అందరికీ కూడా నేను పనిచేస్తాను. వల్లూరు మండలంలో పుష్పగిరి ఉంది. వల్లూరు మండలంలో పుష్పగిరి ఉంది.
బాబు హలో, పుష్పగిరిలో ఇంతకు ముందు శాంక్షన్ చేపించుకొచ్చారు. అంజి పుష్పగిరిలో ఇంతకు ముందు బ్రిడ్జి, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఈ పక్క నుంచి చెన్నకేశవ స్వామి ఆలయానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించుకున్నారు మా నాన్నగారు. అది ఇంప్లిమెంటేషన్ పెట్టలేదు, అది కూడా తప్పకుండా చేపిస్తానని చెప్తాను. ఇక్కడున్న యువతంతా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేలాగా కొప్పర్తిలో పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి మీ వల్లూరులో నుంచే, కొప్పోలు నుంచే, అమ్మవరం నుంచే, మీ ఇంట్లో నుంచే ఉద్యోగాలు ఉపయోగించేటట్లు మాత్రం అందరికీ అవకాశం కల్పిస్తాను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది అందరం రైతులమే. ఇక్కడ ఎవరన్నా తన ఆస్తి ఇంకొకరి పేరు మీద పెట్టాలనుకుంటారా? మీ ఆస్తులు ప్రభుత్వానికి అప్పగించాలనుకున్నారా? మీ పర్మిషన్ అవసరం లేదమ్మా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో తీసేసుకున్నాడు. అవి మళ్ళా మనకు వెనక్కి రావాలంటే హలో మన ఆస్తులు మనకు క్షేమంగా ఉండాలి అని అంటే తప్పకుండా ఈ భూ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు కావాలా. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే రెండో సంతకం దీన్ని చింపి పారేయడానికే పెడుతున్నారు. ఈ బొమ్మ మన భూముల మీద ఉండొద్దు, ఈ బొమ్మ మన ఆస్తుల పైన ఉండకూడదు అని చెప్పి తెలియజేసుకుంటూ నేను వచ్చి చూపిస్తా ఉన్నాను. వల్లూరు మండలం చాలా చిన్నది కానీ ఇక్కడ ప్రజలు చాలా గట్టి వాళ్ళు. మీ అందరికీ ప్రతి ఎకరాకు సాగునీరు అందించే విధంగా గాలేరు నగరి నుంచి ఇంతకు ముందు మా నాన్నగారు పాదయాత్ర చేసినప్పుడు ఎక్కడెక్కడ కాలువలు తవ్వించాలని సర్వే చేసినప్పుడు అవన్నీ కూడా ఆయన కలను సాకారం చేసేదానికి నేను ఖచ్చితంగా పోరాడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఆయన ఆశయాన్ని మీ భూములు ప్రతి ఎకరాకు తడపాలని ఆయన ఆశయాన్ని నేను నిలబెడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాను.
తెలుగుదేశం గురించి ఈ పాప చెప్తుందంట నాలుగు మాటలు. తెలుగుదేశం గురించి, పథకాల గురించి పాప.
ఒక్క నిమిషం. కాబట్టి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ బిడ్డను, మీ ప్రాంత బిడ్డను ఇంకొక అవతల పక్కునైనా అనంతపురం జిల్లా వాసికి ఓటేస్తారా?
మళ్ళీ మోసపోతారా? మీ ఊర్లో మేము ఇంటికాడ ఉండాలి, మమ్మల్ని నమ్ముతారా, బయట వాళ్ళు నమ్ముతారా? ఇన్ని రోజులు వాళ్ళ మాటలు నమ్మారు తమ్ముళ్ళు, అన్నలు, వాళ్ళ మాయ మాటలు చెప్పి మోసపోయారు. ఇంకా కూడా మోసపోతారా? మీ అందరి నమ్మకాన్ని నేను నిలబెడతా. మీ అందరి ఆశల్ని కూడా నిజాలు చేసేదానికి నేను గట్టిగా పోరాడతాను. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం రావడానికి మీరందరూ సైకిల్ గుర్తు పైన ఓటేసి నన్ను గెలిపించాలి. ఎప్పుడు కూడా ఈ వల్లూరు టౌన్ లో కూడా ప్రత్యేకంగా ఎక్కువ మెజారిటీ వస్తుంది. ఈసారి ఖచ్చితంగా 1000కి పైన మెజారిటీ ఈ యొక్క కమలాపురం, ఈ వల్లూరు ఊర్లోనే రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఇంతసేపు లేట్ అయినా వెయిట్ చేసి అందరూ మాట్లాడినందుకు, మా కోసం ఇంతమంది వెయిట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. 3వ తేదీ, 13వ తేదీ జరుగుతున్న ఎన్నికల్లో బ్యాలెట్ లో 1వ నెంబర్ పక్కన సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని మమ్మల్ని మళ్ళీ మళ్ళీ ప్రార్థిస్తున్నా. Thank you, thank you very much. అన్న, సైకిల్ మీ గ్లాస్ గుర్తు నుంచి ఒక మాట మాట్లాడితే మంచిది. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
ఇక్కడికి విచ్చేసిన వల్లూరు ప్రజ.